సమైక్యభారతి మాది, స్వతంత్ర భారతి మాది. మతాలు కులాలు ఎన్నున్నా, జాతులు రీతులు వేరైనా భారతమొకటే మాది, భావం ఒకటే మాది. జయ జయ భారతమంటున్నప్పుడు చైతన్యం మా అందరిదొకటే. వందే మాతరమంటున్నప్పుడు అందరి భావస్పందనమొకటే. త్రివర్ణ పతాక నీడన నిలిచి దీక్షా కంకణధారులమై జనగణమన అని పాడే వేళల జాతీయత మా అందరిదొకటే. సమైక్యభారతి మాది, స్వతంత్ర భారతి మాది. విశాల భారత విశిష్ట సంస్కృతి, భిన్నత్వంలో ఏకత్వం, సమతా మమతా శాంతి స్నేహం, సమైక్యభారతి సౌభాగ్యం. యుగాల నుండి జగాన వెలిగే ఉజ్వల సంస్కృతి మాది. తరాల తరబడి నాగరికత గల తరగని చరిత్ర మాది. సమైక్యభారతి మాది, స్వతంత్ర భారతి మాది. మతాలు కులాలు ఎన్నున్నా, జాతులు రీతులు వేరైనా భారతమొకటే మాది, భావం ఒకటే మాది.